తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆయన నివాసంలో ఉండవల్లిలో కలవడం కోసం ప్రత్యేక విమానంలో వచ్చారు. ఇంటికి వచ్చినటువంటి తెలంగాణ గవర్నర్కి మంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ స్వాగతం పలికారు. అయితే సరే, మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారికి ప్లస్ రాధాకృష్ణన్ గారికి మధ్య ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యం ఏంటో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలయాల దర్శనానికి వెళ్ళినప్పుడు అనుకుంటాను తమిళనాడు, అప్పుడు కూడా రాధాకృష్ణ గారిని కలిసినట్లే సమాచారం అయితే ఉంది, అప్పుడు తనను కలిసినట్లు. తర్వాత మొన్న చంద్రబాబు గారు వచ్చి తెలంగాణ గవర్నర్ని హైదరాబాద్లో కలిశారు. ఇప్పుడు తెలంగాణ గవర్నర్ వెళ్ళి చంద్రబాబు గారిని తన నివాసంలో కలుస్తూ ఉన్నారు. అయితే దీనికి తెలుగుదేశం పార్టీ మీడియా చెబుతున్న కారణం విభజన సమస్యల మీద చర్చించడం కోసం అంట. నాకు భలే నవ్వు వచ్చింది, ఆశ్చర్యం వేసింది. ఒక గవర్నర్ చంద్రబాబు ఒక సీఎం గారి ఇంటికి వెళ్ళడమే కాసింత ఇంట్రెస్టింగ్ అనిపిస్తే విభజన సమస్యల మీద చర్చించడం కోసం గవర్నర్ గారికి ఏం సంబంధం అండి బాబు? విభజన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు అంటే సరే, ఆ అంశం అది కరెక్టే అవుతుందేమో. తెలంగాణ గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో విభజన సమస్యల మీద చర్చించడం కోసం వెళ్ళారా? గవర్నర్లు కంప్లీట్గా అడ్మినిస్ట్రేటివ్ విషయాల్లో కూడా ఈ స్థాయిలో జోక్యం చేసుకుంటూ ఉన్నారా? అది అసలు రీజన్ కాదులేండి. బట్ తెలంగాణ గవర్నరే ఏపీ సీఎం ఇంటికి వెళ్ళి కలవడం వెనక ఏం రీజన్ లేకుండా ఏదో సరదాగా ముచ్చట చెప్పుకోవడం కోసం అయితే ఉండదు కదా, ఏదో ఒక బలమైన కారణం అయితే ఖచ్చితంగా ఉండదు కదా. మరి ఆ బలమైన కారణం ఏంటో ఆ బలమైన కారణం ఏంటో కంప్లీట్గా బీజేపీకి సంబంధించినటువంటి రాధాకృష్ణన్ ఇప్పుడు జార్ఖండ్ గవర్నరు, తెలంగాణకు పాండిచ్చేరి కూడా ఇన్ఛార్జ్ గవర్నర్గా ఉన్నారు. ఆయన అంతకుముందు బీజేపీ ఎంపీగా కూడా ఉన్నారు. చంద్రబాబు గారు ఎన్డీఏతో తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఈయన బీజేపీ ఎంపీనే. మరి చంద్రబాబు గారితో ఎప్పటి నుంచి సాన్నిహిత్యం ఉందో తెలియదు, ఏ స్థాయి సాన్నిహిత్యం ఉందో తెలియదు. ఇప్పుడు ఏకంగా ఒక గవర్నర్ సీఎం ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా పక్క రాష్ట్రం నుంచి వచ్చి మరి ఇవన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి. మరి ఏముందో.